హ్మ్.
ఇప్పుడు అతనికి ఇచ్చారు కదా రుద్రరాజుకి, వీళ్ళ కుల వీళ్ళ కులాలతో సంబంధం లేకుండా ఇచ్చారు అతనికి.
అవును. గిడి వృద్ధరాజు ఉన్నారుగా. హ్మ్. అవును. అవును.
మళ్ళీ అతన్ని తీయడం ఎందుకు చేస్తారు?
హ్మ్.
మళ్ళీ ఒకేసారి ఇద్దరు రెడ్లకి ఇక్కడ రెడ్డి ఉండగా ఇంకో రెడ్డికి కాంగ్రెస్ పెట్టుకుని ఏం చేస్తుంది?
హ్మ్. హ్మ్.
కాబట్టి అదొక ఆస్పెక్ట్.
హ్మ్.
లేదా ఆమెను పెట్టి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఇంకెవరినన్నా ప్రకటించాలి, లేదా ఈమెను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించాలి దీనికోసం అని చెప్పి ప్రకటించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధపడుద్దా?
హ్మ్. హ్మ్. హ్మ్.
రేవంత్ ఎంత గొడవ పెట్టుకున్న తర్వాత అదొక డౌట్ఫుల్.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఈ ప్రచారం ద్వారా అంటే ఇవాళ నేను అనుకోవడం ఒక ఆస్పెక్ట్ ఏంటంటే తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీ మధ్య డిస్ప్యూట్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఎంత ప్రయత్నించినా అవ్వట్లేదు.
హ్మ్.
ఇక్కడ ఒక్క దెబ్బకు రెండు పిట్టలు కథేదో నడుస్తుంది.
హ్మ్.
ఒక కాన్సెప్ట్ ఏంటంటే ఈవిడ కాంగ్రెస్ పార్టీతో ఇక్కడ రాజకీయం చేస్తానని చెప్తూ ఈ ఇక్కడ కాంగ్రెస్లో కదిలించగలిగినటువంటి నాయకులు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఒక్క గిఫ్ట్ ద్వారా అది ఎంత ఉంటుందో, యాభై రూపాయలు ఉన్నాయి, వంద రూపాయలు ఉన్నాయి, ఆ గిఫ్ట్ ద్వారా భారీ ప్రచారం సంపాదించింది కదా, కాంగ్రెస్ అధిష్టానం నోటీసులోకి వెళ్ళింది కదా.
హ్మ్. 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 అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నెంబర్ వన్ ఆస్పెక్ట్.
ఆహా!
తద్వారా కాంగ్రెస్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఈ అమ్మాయిని పెడితే కొంత మనం ఏదన్నా స్కోర్ చేయొచ్చు అనేటువంటి ఆలోచన.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు దక్షిణాది నుంచి నలభై సీట్లు గెలవాలనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి అది.
హ్మ్. అదే. అవును.
నెంబర్ టూ వచ్చేటప్పటికి నేను వస్తున్నానన్నా మీలో ఎవరికైతే అసంతృప్తో మీకు మా అన్న టికెట్లు ఇవ్వడం వచ్చేయండి మనం నడుపుకుందాం అన్న ఇంకొక సంకేతం.
హుహు. హుహు. హ్మ్. హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో చేరకపోతే ఆ ఎన్డీఏలోకి వచ్చేయండి మనందరం కలుద్దాం అని తెలుగుదేశంతో మచ్చిక చేసుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పురంధేశ్వరి కనుక చంద్రబాబుతో ఎట్లా మచ్చిక చేసుకునే ప్రయత్నం చేస్తుందో ఈవిడ కాంగ్రెస్ తరపున మచ్చిక చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా మూడు వైపుల నుంచి చూసుకుంటే ఈవిడ ఆలోచన ఏమై ఉంటుంది?
హ్మ్.
ఒకటి కాంగ్రెస్లో తనకి ఈ రోల్ కావాలి ఆంధ్రాలో, రెండోది వైసీపీ అసంతృప్తివాదులకి తనొక స్కోప్ కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రత్యామ్నాయ రాజకీయం చేస్తున్నట్టు పవన్ కళ్యాణ్ పక్కెళ్ళిపోయాడు, భారతీయ జనతా పార్టీ ఇంకా ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉంది కాబట్టి ఆల్టర్నేట్.
హ్మ్. హ్మ్.